Hello friends, welcome back to our channel. చాలామంది విద్యార్థులు సంవత్సరం మొత్తం ఏం చదవకుండా ఎగ్జామ్ ముందు రోజు చదివి పాస్ అయిపోవాలి అనుకుంటారు. బుక్స్ అన్నీ ముందు వేసుకుని తెగ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు Syllabus అంతా కవర్ చేయడం ఎలా, పాస్ అవ్వడం ఎలా అని తెగ టెన్షన్ పడుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియోలో నేను కొన్ని టిప్స్ని షేర్ చేయబోతున్నా. ఈ టిప్స్ని ఫాలో అవ్వడం ద్వారా మీకు మీ Syllabusని త్వరగా కంప్లీట్ చేయొచ్చు మరియు మంచి స్కోరింగ్ తెచ్చుకోవచ్చు. మరి ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. నెంబర్ 1, 80/20 సూత్రం. 80% పరీక్ష ప్రశ్నలు మీ Syllabusలోని 20% నుండి వస్తాయి. కాబట్టి ముఖ్యమైన అంశాలపై దృష్టి పెట్టండి. నెంబర్ 2, ముఖ్యమైన అంశాలను గుర్తించండి. గత సంవత్సరం ప్రశ్నపత్రాలను చూడండి లేదా ఏ అంశాలు కీలకమో ఉపాధ్యాయులను అడగండి. ఇది మీకు అత్యంత సంబంధిత సమాచారంపై దృష్టి పెట్టడంలో సహాయపడుతుంది. నెంబర్ 3, టెక్నాలజీని వినియోగించండి. మీకు సందేహాలు ఉంటే తక్షణ సహాయం కోసం గూగుల్లో లేదా యూట్యూబ్లో లేదా ఇతర స్టడీ యాప్స్లో సెర్చ్ చేసి డౌట్స్ క్లియర్ చేసుకోండి. Number 4, study environment. చదువుకోవడానికి ప్రశాంతమైన స్థలాన్ని చూసుకోండి. ఫోన్లు, సోషల్ మీడియా వంటి పరధ్యానాలను నివారించండి. మీ పుస్తకాలు మరియు గమనికలపై దృష్టి పెట్టండి. నెంబర్ 5, విరామం తీసుకోండి. 25 నుంచి 30 నిమిషాల అధ్యయనం తర్వాత 5 నిమిషాల చిన్న విరామం తీసుకోండి. ఇది మీ ప్రొడక్టివిటీని పెంచుతుంది. నెంబర్ 6, తెలివిగా రివైజ్ చేయండి. పరీక్షకు ముందు ముఖ్యమైన అంశాలను రివైజ్ చేయడంపై దృష్టి పెట్టండి. ఇది మీ అవగాహనను పటిష్టం చేయడానికి సహాయపడుతుంది. ఈ టిప్స్ని ఫాలో అవడం ద్వారా మీరు పరీక్షకు ఒకరోజు ముందు కూడా మీ Syllabusను సమర్థవంతంగా కవర్ చేయొచ్చు. All the best. So ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thanks for watching.